మన రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అనే పేరుతో అధికారంలో ఉండి ఇవాళ ప్రచారం చేసుకుంటున్నారు తప్ప మీరు సాధించింది ఏమీ లేదు. పక్కా ప్రచారం అయితే చేసుకుంటున్నారు, డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్. మరి ఇవాళ మీరు డబుల్ ఇంజన్ సర్కార్ కాలంలో మీరు చేసింది ఏంటి, సాధించింది ఏంటి, కేంద్రం నుంచి అదనంగా తెచ్చుకున్నదేంటి? డబుల్ స్పీడ్లో, డబుల్ ఇంజన్ స్పీడ్లో అప్పులు మాత్రం చేశారు. ఒకే ఒక సంవత్సర కాల వ్యవధిలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు గతంలో ఎన్నడైనా జరిగాయా? ఈవెన్ ఈ సంవత్సర కాలంలో భారతదేశంలో ఏ ఇతర రాష్ట్రం కూడా అంత పెద్ద ఎత్తున అప్పులు చేయలేదు. ఇవాళ టోటల్గా అప్పులు చేసే పనిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బిజీగా ఉంది. అమరావతి రాజధాని పేరుతో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చారు. కాబట్టి పదే పదే అప్పులు చేస్తూ ఉన్నారు తప్ప మీరు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించింది మాత్రం ఏమీ లేదు. పైగా రివర్స్ గేర్లో పరిపాలన చేస్తూ ఉన్నారు, పక్కా రివర్స్. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే చేశాడో అదే మీరు చేస్తా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తేనేమో తప్పు, పగలగొట్టమన్నారు. ఇవాళ మీరు స్మార్ట్ మీటర్లు బిగిస్తా అన్నారు. కరెంట్ ఛార్జీలు పెంచమన్నారు, వీలైతే తగ్గిస్తామన్నారు. కానీ ఇవాళ ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల భారం మోపారు. అంతేకాకుండా అదానితో అగ్రిమెంట్ విషయంలో కూడా మీరు మాట తప్పారు. అదానితో అగ్రిమెంట్ జరిగితే అది ఇవాళ నిజంగా ట్రంప్ భయపెట్టడానికే అది కారణం. ఎందుకంటే ఇవాళ మోడీ స్నేహితుడు అదానీ పైన అమెరికా కోర్టులో కేసు ఉంది. అదానీ కోసం మోడీ భయపడతా ఉన్నాడు నరే ట్రంప్ దగ్గర. అలాంటి కేసు ఎక్కడి నుంచి వచ్చింది? పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాలు ఇచ్చి ఇక్కడ సోలార్ ఒప్పందం చేసుకున్నారు ఆంధ్రదేశంలో. దాన్ని రద్దు చేయమని చెప్పి ఆ రోజు మరి ఇవాళ నిన్న కూడా హైకోర్టులో వచ్చింది. ఈరోజు ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు, నేను, మేమిద్దరం కూడా కేసు వేస్తే అది నిన్న కే కోర్టులో కూడా వస్తూ ఉంది. అమెరికాలో చర్చనీయాంశమైంది, న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా కేసు అయింది. ఇంతైనా కూడా దాని గురించి మీరు మాట్లాడడంలే. కాబట్టి ఏమంటే పక్కా రివర్స్ గేర్ పరిపాలన. నిజంగా చెప్పాలంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లయితే పోలీసును ఉపయోగించి అయిన దానికి కాని దానికి హౌస్ అరెస్టులు చేసి కేసులు పెట్టి ఉద్యమాలు అణిచేశారో, ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సర కాలం ఒక రకంగా ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఆయన మారిపోయాడు. ఇవాళ విద్యార్థి నాయకులు ఎవరు హాస్టల్స్లో పోకూడదు, విద్యార్థి నాయకులు ఎవరు స్కూల్స్లో పోకూడదు, విద్యార్థి నాయకులు ఎవరు కాలేజీలోకి ఎంటర్ కాకూడదు, ఇలాంటి జీవోలు ఇస్తా ఉన్నారు. అంటే ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు కాలేజీలోకి పోయి, స్కూళ్ళలోకి పోయి, లేదా హాస్టల్స్కి పోయి వాళ్ళ సమస్యలు బయటికి తెస్తే దాన్ని పరిష్కారం చేయాల్సిన ప్రభుత్వం దాన్ని పరిష్కారం చేయకపోగా మీరేం చేస్తూ ఉన్నారు ఇప్పుడు? మీరు క్లియర్గా ఉత్తర్వులు ఇస్తూ ఉన్నారు, ఎవరిని అలౌ చేయొద్దండి అని. కాబట్టి ఏమంటే మళ్ళీ ఇవాళ పోలీస్ రాజ్యాన్ని తేవడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పైగా మళ్ళీ మొత్తం ల్యాండ్ విషయంలో కూడా ఇదే చేస్తూ ఉన్నారు. ల్యాండ్స్ అన్నీ కూడా పెద్ద ఎత్తున కబ్జా చేయడానికి మీ అంత మీ అధీనంలో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్లకు ఉచిత రీతిన, ఒక రకంగా చెప్పాలంటే తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ అంటే అది ఉచితంగా ఇవ్వడం తప్ప మరొకటి కానే కాదు. లూలు కంపెనీకి ఇచ్చారు, దానిపైన కూడా ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మరోమారు చంద్రబాబు నాయుడు పరిపాలన, డబుల్ ఇంజన్ సర్కారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకుంటున్న క్రమంలో ఈ అన్ని అంశాలపైన కూడా రేపు మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ప్రత్యేకించి రాష్ట్ర అభివృద్ధి ఏ రకంగా ఉండాలనే అంశాలపైన కూడా ఒక ప్రత్యేకంగా ఒక తీర్మానాన్ని కూడా ఈ మహాసభలో ఆమోదించబోతా ఉన్నాం. ఆ రకంగా రాబోయే రోజుల్లో కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలను తేవడానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. రేపు ఒంగోలు నగరంలో జరిగే మహాసభల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకొని రాబోయే రోజుల్లో వామపక్షాలు, ప్రజాతంత్ర పార్టీలు అందరం కూడా కలిసికట్టుగా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ మహాసభలకు అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ ఇరవై మూడో తేదీ నాడు ఇరవై మూడో తేదీ ఆగస్టు ఇరవై మూడో తేదీ నాడు ఒంగోలు నగరంలో వేలాది మందితో భారీ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పి పార్టీ శ్రేణులన్నిటికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.